Welcome to BaBa Blasting YouTube channel. Anantapuram జిల్లా సింగనమలలో ఉన్నాము. హజరత్ సయ్యద్ సాలార్ మసూద్ గాజీ రామ్తుల్లాలే స్వామివారి దర్గా ఉరుసు ఉత్సవాల గురించి మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. 16వ తేదీ స్వామివారి గంధం ఉంటుంది, 17వ తేదీ స్వామివారి ఉరుసు ఉంటుంది, 18వ తేదీ స్వామివారి జియారత్ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ తప్పక హాజరు కావాల్సిందిగా BaBa Blasting YouTube channel తరఫున విజ్ఞప్తి చేస్తున్నాను. చాలామంది అడిగారు కాబట్టి మీ అందరి కోసమే ఈరోజు ఈ దర్గా దగ్గరకు వచ్చాను. కాబట్టి 16వ తేదీ జరిగే గంధంలో ప్రతి ఒక్కరూ పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నా.
ఫ్రెండ్స్, 16వ తేదీ నుంచి సింగనమలలో ఉరుసు కాబట్టి ఇక్కడ ఎలా ఉంది అనేది ఒక వీడియో తీస్తాను. అలాగే దర్గా ముజావర్ దాదాపీర్ అన్నతో కూడా ఒక చిన్న ఇంటర్వ్యూ ఉంటుంది. ఇంకా ఇక్కడ ఎలా ఉందనేది కూడా మొత్తం అంతా చూడండి. ఆ తర్వాత ఇంటర్వ్యూలోకి వెళ్ళిపోదాము. ఓకేనా? Thank you అందరికీ. ఓకేనా? చూడండి, ఇంటర్వ్యూ స్టార్ట్ అయింది.
Welcome to BaBa Blasting YouTube channel. Anantapuram జిల్లా సింగనమలలో ఉన్నాము. సింగనమలలో హజరత్ సయ్యద్ సాలార్ మసూద్ గాజీ అజ్మీరీ రహమతుల్లాహి స్వామివారి 812వ ఉరుసు ఉత్సవాలు 16వ తేదీ నుంచి ప్రారంభమవుతున్నాయి. మన మధ్య దర్గా ముజావర్ ముల్లా అల్లాబకాష్ గారి కుమారులు దాదాపీరన్న ఉన్నారు. దాదాపీరన్నను అడిగి తెలుసుకుందాము. అన్న, 16వ తేదీ నుంచి 18వ తేదీ వరకు జరిగే కార్యక్రమాల గురించి మా ఫాలోవర్స్కు తెలియజేస్తే, చాలామంది దూర ప్రయాణం నుంచి భక్తాదులు అంతా ఎదురు చూస్తున్నారు ఎప్పుడు ఉరుసు అని. వారందరి కోసమే కాస్త సమాచారంని తెలియజేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నానన్న.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి బర్కాతుహు. 812వ ఉరుసు అనంతపురం జిల్లా సింగనమల మండలంలో వెలిసిన హజరత్ సయ్యద్ సాలార్ మసూద్ గాజీ అజ్మీరీ రహమతుల్లా అలై గారి గంధం ఉరుసు మహోత్సవాలు ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా అంగరంగ వైభవంగా నిర్వహించబడుతున్నాయి. కావున ఈ సంవత్సరం అనగా జనవరి నెల 16/1/2026న గంధం మహోత్సవం జరుగుతుంది. అదేవిధంగా 17/1/2026 ఉరుసు మహోత్సవం జరుగుతుంది. ఉరుసులో భాగంగా రాత్రి కవాలీ పోటీలు జరుగుతాయి. అదేవిధంగా 18/1/2026 జియారత్ ఫాతిహా జరుగుతుంది. తెల్లవారుజామున స్వామివారి జియారత్ ఫాతిహా జరుగుతుంది. అదేవిధంగా రాత్రి తెలుగు, హిందీ పాటల కచేరీ ప్రోగ్రాం జరుగుతాయి. కాబట్టి భక్తాదులకు వినవి, స్వామివారి ఉరుసు మహోత్సవంను జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాము.
ఇది దాదాపీరన్న సందేశం ఇచ్చారు. అలాగే మన మధ్య జస్ట్ ఉన్నాడు. జస్ట్ చెప్పండి, మీరు కూడా ఈ దర్గాలో ఒక సభ్యులు కాబట్టి మీ అనుభవాలు, మీరు చేసే కార్యక్రమాల గురించి మా ఫాలోవర్స్కు కాస్త తెలియజేస్తారా?
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి బర్కాతుహు. సింగనమలలో వెలిసిన సయ్యద్ సాలార్ మసూద్ గారి వరహమతుల్లాహి బర్కాతుహు గారి ఉరుసు ఉత్సవాలు జనవరి 16న రాత్రి 1 గంటకు అజ్మీర్ నిషానాతో గంధం బయలుదేరుతుంది. అలాగే ఫజర్ నమాజ్ తర్వాత ఫాతిహా జరుగుతాయి. అలాగే 17న రాత్రి రాత్రి కవాడి పోటీలు జరుగుతాయి. అలాగే 18 రాత్రి ఆర్కెస్ట్రా జరుగుతుంది. కావున భక్తులందరూ వచ్చి ఉరుసులో పాల్గొవాలని కోరుకుంటున్నాను.
ఓకే, ఇది ఈ మకానం దర్గా కమిటీ సభ్యుల విన్నపము. అందరూ తప్పక విచ్చేయవలసిందిగా మరి విజ్ఞప్తి చేస్తున్నా. Thank you.
Hazrat Syed Salar Masood Ghazi Ajmeri Rahmatullah స్వామివారి గుమ్మస్ చూపిస్తున్నాను చూడండి. మీకోసమే ఫ్రెండ్స్ ఈ వీడియో. ఓకేనా? Thank you.